రాష్ట్ర విభజనతో ఏపీకి తీవ్ర నష్టం వాటిల్లిందని అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఏపీలో పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం డెట్ ఉంటే తెలంగాణలో పద్దెనిమిది పాయింట్ ఒక శాతం డెట్ ఉందన్నారు. హేతుబద్ధత లేకుండా విభజన చేశారన్న చంద్రబాబు సర్వేలోనూ ఇదే తేలిందని స్పష్టం చేశారు.
ఉండే ఇబ్బందులు ఎంతున్నాయంటే కంబైన్డ్ స్టేట్లో యాభై ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ జిఎస్డిపి మనకు వస్తే, అదేవిధంగా పాపులేషన్ మాత్రం అరవై పర్సెంట్ పాపులేషన్ మనకుండే పరిస్థితి వస్తూ ఉంది. రెండోది వ్యాట్ వల్ల వచ్చే ఆదాయం మీరు చూస్తే అధ్యక్ష, మనకు నలభై ఆరు పాయింట్ ఆరు పర్సెంట్ వస్తే యాభై ఎనిమిది పాయింట్ మూడు రెండు పర్సెంట్ తెలంగాణకు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఎక్కడికక్కడ ఆ రోజు చేసిన విధానం వల్ల కొన్ని కొన్ని జనాభా పైన తీసుకున్నారు, కొన్ని కొన్ని విషయాలు ఆ రోజు ఏ అయితే లొకేషన్ పైన తీసుకున్నారు, పవర్ అయితే కన్జంప్షన్ పైన తీసుకున్నారు. ఇలాంటి చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి వచ్చి డెట్ రేషియో మీరు చూస్తే అధ్యక్ష, యాభై మనకు చూస్తే కొద్దికి పంతొమ్మిది పాయింట్ నాలుగు పర్సెంట్ మనకు డెట్ ఉంది, పద్దెనిమిది పాయింట్ ఒక పర్సెంట్ తెలంగాణకు డెట్ ఉండే పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఇవన్నీ కూడా ఒక హేతుబద్ధత లేదు అని ఆ రోజు నేను చెప్పాను. ఇది నేను చెప్పడం కాదు, తర్వాత వచ్చిన అన్ని సర్వేస్లో కూడా ప్రూవ్ అయింది. ఆ రోజు ఎస్టిమేట్ చేసింది పదహారు వేల నూట ఇరవై కోట్ల రూపాయలు మనకు ఆదాయం తక్కువ ఉంది, డెఫిషిట్ ఫైనాన్స్, లోటు బడ్జెట్ ఉంది. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఇచ్చింది ఇప్పటికే రెండు వేల మూడు వందల కోట్లు ఇచ్చారు, మిగిలింది కూడా వారితో నెగోషియేట్ చేస్తున్నాం. అదే తెలంగాణకి సర్ప్లస్ బడ్జెట్ వచ్చే పరిస్థితి వచ్చింది. దీనివల్ల ఇప్పటికి కూడా మనం చూస్తే పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మనకు రావాల్సిన అవసరం ఉంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఇస్తామని హామీ ఇచ్చారు, దానిపై నెగోషియేట్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పదహైదు పర్ క్యాపిటల్ ఇన్కమ్ తొంభై ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, అదే తెలంగాణలో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట ఎనభై రెండు. ఈరోజు మన దగ్గర అగ్రికల్చర్ ఇన్కమ్ జిఎస్టిపిలో ఒక లక్ష ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పదహైదు, అదే తెలంగాణలో యాభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు. అదే మనకి ఇండస్ట్రీ చూస్తే అధ్యక్ష మంది ఒక లక్ష ఇరవై ఒక్క వేల నూట డెబ్బై ఎనిమిది. మోర్ ఆర్ లెస్ అగ్రికల్చర్లో ఎంత జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ ఉందో అంతే ఇండస్ట్రీలో ఉంది.